ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు శనివారం రోజున వెంకన్న స్వామిని తాకి నేను చెప్పేది జాగ్రత్తగా ఆలకించు బిడ్డ. ఈరోజు నా కళ్ళలోకి చూస్తూ ఇప్పుడే ఈరోజు వెంకన్న స్వామిని నీకు సమస్యలు ఉన్న అన్నీ కూడా కారణం చెప్తాను తల్లి, నిర్లక్ష్యం చేయకుండా ఇది ఒక్కటి వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని వినటం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా అంటూ ఉన్నారు, అక్క ఏదైనా ఒక సమస్యతో మేము సతమతం అయిపోతున్నాము అని మన అన్న సమయంలో నాకు బాబావారి సందేశం అనేది నాకు చేరుతుంది. అంటే జీవితంలో నేను ఎన్నో రకాల కష్టాల సమయాల్లో ఉన్నప్పుడు ఈ సందేశం నాకు కనెక్ట్ అయ్యి నాకు ఎంతో కొండంత ధైర్యాన్ని ఇచ్చి కష్టాల నుంచి నేను బయటపడి ఈరోజు జీవితంలో ఆనందంగా సంతోషంతో ముందడుగు వేయగలుగుతున్నాను. అలాగే మీరు ఇటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మీరు పెట్టేటటువంటి మెసేజ్ అనేది నాకు చాలా ధైర్యాన్ని నింపుతుంది అక్క. ఇప్పటి వరకు ఎన్నో చోట్ల నేను ఎంతో పరిహారాలు చేసుకున్నప్పటికీ కూడా నా జీవితంలో ఎటువంటి మార్పు జరగలేదని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో నాకు సమస్యల నుంచి పరిష్కారం అయితే దొరికింది అని ఎంతోమంది కామెంట్స్ రూపంలోనూ ఫోన్స్ చేసి మరీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా ధన్యవాదములండి. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా సాయినాథుని కోరుకుంటూ మీ కోరికలన్నీ కూడా తీర్చేయాలని మనస్ఫూర్తిగా ఆ వెంకన్న స్వామికి మొక్కుకుంటూ ఈరోజైతే సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామా మరి. బిడ్డా, ఈరోజు వెంకన్నను తాకి నీ కోరిక చెప్పుకున్నావు. శనివారం రోజున నీ కోరిక అనేది స్వామితో విన్నవించుకోవడం నీ కోరిక తీరిపోతుంది బిడ్డా. నువ్వెప్పుడూ కూడా ధైర్యంగా, నమ్మకంతో, సంతోషంగా ఈ బాబా మీద నమ్మకం పెట్టుకున్నావు తల్లి. నా కళ్ళల్లోకి చూస్తూ ఈ శనివారం రోజున నువ్వు వెంకన్న స్వామిని తాకావు. అయితే నువ్వు ఇప్పుడు పడుతున్న సమస్యలన్నింటికీ కూడా కారణాన్ని అయితే నేను వివరించి చెప్తాను. మరి ఆ వెంకన్న స్వామి నీకు ఒక మంచి పరిష్కారాన్ని ఇచ్చే వెళ్తారు అని చెప్పి నువ్వు నమ్మకంతో ఉండు. ఈ వీడియోని చివరి వరకు చూస్తూ ఉండు బిడ్డ. ప్రతిసారి కూడా కష్టాలు పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను, బాధలు పడుతున్నాను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు నన్ను చుట్టుముట్టి వేస్తున్నాయి, నన్ను ఊపిరి కూడా సరిగా తీసుకోనివ్వడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. నిజం చెప్పాలి అంటే నీ తల్లిదండ్రులు నీకంటే పెద్దలు, నువ్వు ఎన్నింటికో కూడా ఓర్పు పట్టి ఉండాలమ్మా. కొంతకాలమే నీకు ఈ కష్టాలు అని చెప్పి చెబుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ మాట కూడా నువ్వు లెక్క చేయకుండా నువ్వు ఉండే ఆ స్థితి ఏదైతే ఉందో అంటే ఎప్పుడు ఒంటరిగా దిగాలుగా ఉండి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా అంత సర్వస్వం కోల్పోయినట్లుగా ఒంటరిగా ఒక గదిలో ఉండి అన్నీ కోల్పోయిన పిచ్చి దానిలాగా బ్రతుకుతూ ఉన్నావు. నిజం చెప్పాలి అంటే నీ పెద్దలు నీకు ఏదైతే చెప్తూ ఉన్నారో అదే నిజం తల్లి. వారి అనుభవంతో మాటలు నీకు అమృతంలాగా పనిచేస్తాయి అని గుర్తుంచుకో. వారి వారి అనుభవం అంతా వయసు నీకు ఉండి ఉంటుంది కదా తల్లి. మరి వారి మాటను నువ్వు వారి అనుభవాన్ని కూడా లెక్క చేయడం లేదు. బిడ్డ, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. జీవితంలో అన్నీ సర్వసాధారణమైనవే. వీటన్నింటినీ కూడా నాకే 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 అని చెప్పి నువ్వు పట్టుకుని కూర్చుంటే ఇక నువ్వు ఆ స్థితి నుంచి ఎప్పుడు బయటపడతావు చెప్పు తల్లి. ఒక్క మాట చెప్పనా, జాగ్రత్తగా విను. పడ్డవారు ఎప్పుడూ కూడా చెడ్డవారు కాదు. ఇప్పుడున్న కష్టకాలం అనేది నీకు ఎప్పుడు ఉండదు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఏ మాట చెప్పినా కూడా అది కేవలం నీ మంచి కోసమే చెప్తున్నాను. నీలో ఎంత శక్తి దాగి ఉంది అది నీకే అర్థం కావడం లేదు. నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకోవాలి మరి అని చెప్పి నువ్వు ఇదివరకు అనుకున్నావు. కానీ నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి నువ్వు కన్నా ఇప్పుడు ఇదేమీ కొత్త కాదు కదా తల్లి. కానీ వాటన్నిటినీ కూడా వదిలిపెట్టేసి వాటి రోజున నువ్వు ఒంటరిగా దిగులుగా ఉంటూ ఉంటే నా మనసుకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుందమ్మా. పడే కష్టాలు అన్నీ కూడా నీకు ఒక అనుభవాన్ని నేర్పించడానికే వస్తున్నాయి. ఈ అనుభవాల ఆధారంగా నీ కష్టాలన్నీ ముందు ముందు అన్నీ దూరం అయిపోతాయి. ఇప్పుడు దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో, నువ్వు ఏదైతే స్థిమిత పడడం లేదో అది ఒక్కటి నేను కోరుకుంటున్నాను. ఈ ఒక్కటి నీ జీవితంలో జరగడం లేదని చెప్పి అనుకుంటూ ఉంటున్నావో అది ఒక్కటి నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. తల్లి, నిన్ను ఎంతోమంది ఎందుకు పనికిరావు, మాట్లాడడమే చేత కాదు, నలుగురిలోకి వస్తే ఏం మాట్లాడతావో కూడా నీకు తెలియడం లేదు అని చెప్పి ఒక పిచ్చిదానిలాగా నీ పరిస్థితిని అడ్డం పెట్టుకుని నీతో ఆడుకుంటూ ఉంటున్నారు. అయితే ఒక మాట చెప్పనా, వింటావుగా?
అనుకున్న వారందరూ కూడా నోటి మీద చెయ్యి వేసుకుని నువ్వు శభాష్ అని చెప్పి అనే రోజు ఎంతో దూరంలో లేదమ్మా. కనుక నువ్వు కొంచెం కష్టపడాలి. ఈ కష్టం ఎలా ఉండాలి అంటే కనుక నిన్ను ఒక స్థాయిలో కూర్చోపెట్టే విధంగా ఉండాలి బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా పోయి నీకు జీవితంలో మంచి రోజులు రావాలి అంటే కనుక ప్రతి శనివారం కూడా లెక్క పెట్టుకుని ఒక 5 శనివారాలు వెంకన్న స్వామికి నువ్వు పిండి దీపారాధన చెయ్యి. అంటే పిండి ప్రమిదలను తయారు చేసుకో. ఆ పిండి ప్రమిదలు బియ్య పిండిలో కొంచెం పసుపును వేసి కొంచెం బెల్లం నీళ్లను పోసి వాటిని ప్రమిద ఆకారంలో చేసుకుని అందులో ఆవు నేతిని వేసి అందులో ఒక లవంగాన్ని వేసి ఆ ఒత్తులు పసుపు ఒత్తులతో నువ్వు 5 వారాలు, వారానికి 5 ప్రమిదల చొప్పున 5 వారాలు 25 ప్రమిదలు నువ్వు చేసుకొని ప్రతి వారము కూడా 5 5 ప్రమిదల చొప్పున చేసుకుని నువ్వు వెంకన్న స్వామికి నీ కష్టాన్ని చెప్పుకొని నీ సంకల్పాన్ని చెప్పుకొని నా బాధలు కష్టాలు గట్టెక్కేలా చూడయ్యా అని చెప్పి నువ్వు ఆ వెంకన్న స్వామికి మొరపెట్టుకుని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు కనుక ఈ 5 వారాలు పూర్తి చేయగలిగావు అంటే 5 వారాలు పూర్తయ్యే లోపు నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి తల్లి. ఎందుకంటే ఆపద మొక్కుల వాడు వెంకన్న స్వామి. ఎవరైతే ఆ స్వామి వారి ముందు నుంచుని నాకు ఆపద ఉంది, నేను ఈ మొక్కు మొక్కుకుంటున్నాను, ఈ ఆపద నుంచి నన్ను గట్టెక్కిస్తే నేను ఈ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి ఎవరైతే వేడుకుంటారో ఖచ్చితంగా అది జరిగి తీరుతుందమ్మా అని చెప్పి నీకు కూడా తెలుసు కదూ బిడ్డా. నువ్వు ఏది పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు. నువ్వు ఈ డబ్బుకు కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. నీ దగ్గర కాస్త బియ్యం పిండి ఉంటే ఆ బియ్యం పిండిలో కొంచెం పసుపును వేసి కొంచెం బెల్లం నీళ్ళను పోసి ప్రమిద ఆకారంలో చేసుకుని నీకు నచ్చినట్లుగా ఆవు నేతితో 5 ప్రమిదల చొప్పున ప్రతి శనివారం 5 వారాలు లెక్క పెట్టుకుని చేసినట్లయితే నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. ఎందుకు అనంటే నిన్ను అంటే నువ్వు ఏదైతే ఆశిస్తూ ఉన్నావో ఆ స్వామివారి ముందు మోకరిల్లి కన్నీళ్లతో ఏదైతే సంకల్పం చేసుకుంటున్నావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఏడుకొండల స్వామి జరిగేలా చేస్తారు. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నేను ఇందాక చెప్పినట్లుగా మనిషికి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరైతే సూర్యుడు ఉదయిస్తాడో, ఎవరైతే అస్తమిస్తాడో, అదేవిధంగా మనిషి జీవితంలో ఉదయం ఎలా అవుతుందో, రాత్రి ఎలా అవుతుందో, చీకటి ఎలా వస్తుందో, వెలుతురు ఎలా వస్తుందో, అన్నీ కూడా ప్రకృతి సహజమైనవి. అలాగే మనిషి జీవితంలో కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ కష్టాలే నాకు శాశ్వతం అని చెప్పి కష్టాలను చూసి భయపడకూడదు. బిడ్డ, మనిషికి కొండంత బలాన్ని ఇచ్చేది ఆ మనిషి యొక్క ధైర్యం మాత్రమే. నువ్వు వినే ఉంటావు కదా తల్లి, ధైర్యే లక్ష్మి అని చెప్పి. ఏ మనిషి అయితే ధైర్యంగా ఉంటాడో ఆ మనిషిని ఏ కష్టం కూడా ఏమీ చేయలేదు. నువ్వు ఈరోజు శనివారం రోజు స్వామివారు, ఆపద మొక్కుల వారు, వెంకన్న స్వామివారు నీతోనే ఉన్నారు అనే హామీని నీ బాబా నీకు ఇస్తున్నాను తల్లి. కనుక ఏమీ ఆలోచించకుండా ఏది జరిగినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి అనుకో. సర్వము కూడా నీ కోసమే అని చెప్పి చెప్పుకో. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ప్రతి పని కూడా అది దైవ లీలే అని చెప్పి ఆ పనిని నువ్వు, ఆ కష్టాన్ని నువ్వు, ఆ నష్టాన్ని నువ్వు ఆనందంతో స్వీకరించావు అంటే అది కొంతకాలం మాత్రమే. నేను చేస్తున్నాను బిడ్డ, 5 వారాలు నేను చెప్తున్నానమ్మా, పూర్తయ్యేలోపు నీ కష్టాలన్నీ కూడా ఎలా తీరిపోతాయో కూడా నీకు అర్థం కానంత తేలికగా తీరిపోతాయి అని నువ్వు గమనించు. నీకు మనశ్శాంతి ఏర్పడుతుంది. ఇప్పుడున్న ఈ పరిస్థితి అనేది నీకు శాశ్వతం కానే కాదు అని చెప్పి తెలుసుకో. అంతా మంచే జరుగుతుంది అని చెప్పి గమనించు. నన్ను నమ్ము, స్వామివారిని నమ్ము, అంతా శుభం జరుగుతుంది తల్లి అని చెప్పి నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మీ అందరికీ కూడా నచ్చింది కదూ, నమ్మకాన్ని కలిగించింది కదూ, ధైర్యాన్ని ఇప్పించింది కదూ. నచ్చింది అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి మొదటిసారిగా మన సాయినాథుని saibaba సన్నిధి ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.